నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని బ్రిడ్జి సెంటర్లో దివంగత మాజీ మంత్రి కలికి యానాదిరెడ్డి విగ్రహం కూలిపడిపోయిన ఘటనను పోలీసులు ఛేదించారు. ధాన్యం లారీ వల్లనే విగ్రహం కూలిపడిపోయినట్లు గుర్తించారు. జనసంచారం అధికంగా ఉండడం వల్ల బ్రిడ్జి కూడలిలో యానాదిరెడ్డి విగ్రహం కూలిపడిపోయి ఉండడం కలకలం రేపింది. వైసీపీ అనుమానాలు వ్యక్తం చేయడం, మరోపక్క MLA Pratap Kumar Reddy, TDP Kavali MLA అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పరిశీలించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ వ్యవహారం రాజకీయ రంగు పులుముకోకముందే పోలీసులు అప్రమత్తమయ్యారు. రెండో పట్టణ సీఐ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆ ప్రాంత సీసీ కెమెరాల ఫుటేజీలను పరిశీలించారు. 12 గంటల సమయంలో ధాన్యం లోడుతో వెళ్తున్న భారీ లారీ టర్నింగ్ తిరిగింది. ఈ సమయంలో స్తంభాలకు కట్టిన డిష్ నెట్ తీగలు లారీకి తగులుకున్నాయి. ఈ తీగలు విగ్రహానికి ఆనుకుని ఉండడంతో విగ్రహం కూలిపోయింది. ఈ విషయాన్ని సీఐ శ్రీనివాసరావు తెలిపారు. ఎవరూ అపోహలకు పోవద్దని సూచించారు.
కావలి 2 టౌన్ సిఐ శ్రీనివాసరావు మాట్లాడుతున్నాను. ఈరోజు గత రాత్రి గౌరవనీయులు స్వర్గీయ యానాదిరెడ్డి గారి విగ్రహము పడిపోవడం జరిగింది. ఈ క్రమంలో కావలపట్నం ప్రజలు, ఆయన అభిమానులు ఆ విగ్రహం ఎలా పడిందో, ఎవరైనా పడవేశారనే ఆందోళనలో వివిధ రకాలుగా ప్రచారాలు బయటకు వచ్చినాయి. వాస్తవంగా రాత్రి అర్ధరాత్రి 12 గంటల 30 సెకండ్లప్పుడు AP 07 TG 1199 అను లారీ ఒడ్డు లోడుతో ఉదయగిరి బ్రిడ్జి నుంచి నెల్లూరు వైపు వెళ్తూ టర్న్ వే క్రమంలో కేబుల్ వైర్లు లారీ ఒడ్డు లోడుతో ఉన్న ఒడ్డు పైన కేబుల్ వైర్లు తగులుకొని ఆ వైర్లు విగ్రహానికి పట్టుకొని విగ్రహం నేలవడం జరిగింది. దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది అందరికీ మనం ఏమంటే ఇది ప్రమాదకరంగా ఒక అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన ఇన్సిడెంట్ తప్ప ఎవరు ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. కాబట్టి అందరూ గమనించి ఎటువంటి ప్రాబ్లం లోను కాకుండా ఉండగలరని కోరుకుంటున్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.